ॐ భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
వేణువు చెప్పిన రహస్యం. ఒకరోజు అర్జునుడు వేణువును అడిగాడు, వేణువా, మేమంతా దేవుని కృప కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తాము, కానీ సాధించలేము. నువ్వు మాత్రం ఎప్పుడూ ఆయన పెదవులపై ఉంటావు. అది ఎలా సాధ్యమైంది? అప్పుడు వేణువు నవ్వుతూ చెప్పింది, అర్జున, ఇది అంత సులభం కాదు. ఒకప్పుడు నేను గర్వంగా పెరిగిన వెదురు మొక్కని నిటారుగా, బలంగా, దృఢంగా పెరిగాను. కానీ వేణువుగా మారాలంటే నా లోపల్ని ఖాళీ చేయించుకోవాలి, కోయించుకోవాలి, నా గర్వం వదులుకోవాలి. అప్పుడు మాత్రమే నేను దేవుని చేతిలో మధురంగా వినిపించే వాయిద్యమయ్యాను. అప్పుడు అర్జునుడు ఆశ్చర్యపోయాడు. అతనికి అర్థమైంది, వేణువు తనంతట తాను శబ్దం చేయదు. దేవుడు ఊదినప్పుడే ఆ మధుర సంగీతం వినిపిస్తుంది. అహంకారం వదిలి మనసు శుభ్రం చేసుకున్న వారిని దేవుడు తన చేతిలో తీసుకొని మధురంగా తీర్చిదిద్దుతాడు.